Welcome to our channel Tushar kitchen and craft. ఈ వీడియోలో మినుములు బెల్లం యూజ్ చేసి మినుముల గుగ్గిల లడ్డు తయారు చేద్దాము. మినుములు ఒక కప్పు తీసుకుంటాను. ఇవి బ్లాక్ కలర్లో ఉంటాయి కాబట్టి వీటిలో ఉండే గడ్డలు మట్టి అవి కనిపించవు. అవన్నీ చాలా నీట్గా చూసుకుని క్లీన్ చేసుకోవాలి. వీటిని ఒక బౌల్లో తీసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ పాన్ని స్టవ్ మీద పెట్టుకుని సన్నటి సెగ మీద ఇలా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. అది స్మెల్ తోటి మనకు తెలిసిపోతుంది ఎంతవరకు వేగాలనేది. ఇలా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ముందున్న మినుములకి తర్వాత ఫ్రై అయిన తర్వాత మినుములకి డిఫరెన్స్ ఉంటుంది చూస్తే. ఇవి డీప్ ఫ్రై కాకుండా కొంచెం ఫ్రై అయ్యే అయితే చాలు, స్మెల్ కూడా మనకి తెలిసిపోతుంది. ఈ ఫ్రై అయిన మినుముల్ని కొంచెం చల్లగా అయిన తర్వాత కొన్ని వాటర్ తీసుకోవాలి. దీనిలో చాలా కొద్దిగా ఒక చిటికెడు అట్లాగా సాల్ట్ తీసుకుని ఉడకబెట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా ఉడికితే చాలు మినుములు. వీటిని మూత తీసేసి చల్లగా అయ్యేంతవరకు ఉంచాలి. మిక్సీ పడతాం కాబట్టి కంపల్సరీగా చ చల్లగా కావాల్సిందే. పప్పు చల్లగా అయిన తర్వాత ఒక కప్పు మినుము మినుములకి ఒక కప్పు బెల్లం సరిపోతుంది. రెండు కొంచెం కొంచెంగా తీసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుని ఒక బౌల్లో తీసుకోవాలి. మినుములు ఉడికిన తర్వాత వాటర్ అనేవి వంపేయాలి. అలాగే మిక్సీ పట్టుకునేటప్పుడు కూడా వాటర్ అసలు యాడ్ చేయకూడదు. ఇది లడ్డుకు రాకుండా లూజ్ అయిపోతుంది వాటర్ యాడ్ చేస్తే. నెయ్యి ఉంటే నెయ్యి, లేదంటే ఆయిల్తో ఇట్లా చేతులకు రుద్దుకుని కొంచెం కొంచెం తీసుకుని లడ్డు చేసుకోవాలి. ఇలా చాలా ఈజీగా హెల్తీ స్నాక్స్ తయారు చేసుకోవచ్చు ఇంట్లో. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe our channel. Thanks for watching.